సర్కారీ ఆసుపత్రులకు బండి సంజయ్ సాయం. నాలుగు కోట్ల విలువైన వైద్య పరికరాలను అందించిన కేంద్ర మంత్రి. జమ్మికుంట, హుజూరాబాద్, హుస్నాబాద్ ఆసుపత్రులకు దాదాపు కోటి చొప్పున విలువైన వైద్య పరికరాలు అందజేత. జిల్లా కలెక్టర్తో కలిసి జమ్మికుంట, హుజూరాబాద్ ఆసుపత్రులను సందర్శించిన కేంద్ర మంత్రి. పేదలకు ఎంతగానో ఉపయోగపడతాయని చెబుతున్న డాక్టర్లు. ఆసుపత్రికి వచ్చే రోగులపై రూపాయి భారం పడకుండా ఉచితంగా వైద్యం అందించండి అని డాక్టర్లను కోరిన కేంద్ర మంత్రి బండి సంజయ్.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు ఇక్కడ హాస్పిటల్ సంబంధించి కొన్ని ప్రారంభోత్సవాల సందర్భంగా రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం వచ్చేది పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునేటువంటి స్తోమత లేకుండా ఆర్థిక ఇబ్బందులు కానీ అనేక ఇబ్బందుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్ పోలేని పరిస్థితి. ఈ పరిస్థితిలో ప్రభుత్వ హాస్పిటల్ నమ్ముకునే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకునే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద దేశవ్యాప్తంగా అనేక నిధులు ఇచ్చింది. అన్ని హాస్పిటల్స్కు సరైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇచ్చింది. దాని ద్వారా వైద్య వైద్యం విషయంలో ప్రజలకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసింది. కానీ దురదృష్టవశాత్తు దాన్ని సరిగా ఉపయోగించుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తలేదు. దీనివల్ల ప్రభుత్వ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం, విశ్వాసం పోయింది. హాస్పిటల్ పోతే ఇంజక్షన్స్ ఉండయి, కాటన్ ఉండదు, మెడిసిన్స్ ఉండయి. ఇవాళ ఒక హాస్పిటల్ పోతే అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అన్ని రకాల వైద్యం అందుతుంది నాకు ఈడ అని చెప్పి ఆ నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడే ప్రజలు ఆసుపత్రులు వాడుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎందుకు పోతారు? అది పోతే అన్నీ ఉంటాయి అని ఒక నమ్మకంతో పోతారు ఆడికి. కానీ ఆ డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో పేద ప్రజలు ఉంటారు. అటువంటి పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు కూడా ప్రభుత్వ ఆసుపత్రుల మీద విశ్వాసం రావాల్సిన అవసరం లేదు. విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు ఎక్కడ కూడా కనీస సౌకర్యాలు, కనీస ఎక్విప్మెంట్స్ లేకపోవడం వలన ప్రజలు ప్రభుత్వ వైద్యం చేయించుకోలేక, ప్రైవేటు ప్రభుత్వ వైద్యంలో దానిలో భరోసా లేక, విశ్వాసం లేక, ప్రైవేట్ వైద్యం చేయించుకోలేక వాళ్ళు అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మనం దాన్ని దృష్టిలో ఉంచుకొనే గతంలో ఈ కరీంనగర్ పార్లమెంట్ సంబంధించి ఒక రివ్యూ చేస్తాం మేము. రివ్యూ చేసి హాస్పిటల్ నడవాలంటే హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ బయటికి పోవద్దు అనుకుంటే ఏం చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు ఆ సంబంధిత సూపరింటెండెంట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కావాల్సిన ఎక్విప్మెంట్స్ లిస్టు మనకి ఇవ్వడం జరిగింది. చాలా కాస్ట్ ఎక్విప్మెంట్స్ అవి. దానికి సంబంధించి నేను గతంలో కూడా నా బర్త్డే సందర్భంగా నాలుగు కోట్ల రూపాయలను మనం హాస్పిటల్స్కి ఇస్తాం. మనం బెడ్స్ కానీ, అంబులెన్స్ కానీ, ఐసీయూ అని వెంటిలేటర్స్ కానీ ఇట్లా అనేక రకాల ఎక్విప్మెంట్స్ మనం ఇచ్చినాం మనం. ఇది ఈసారి కూడా విద్యకు సంబంధించి సైకిల్స్ ఇచ్చినాం మనం. విద్యార్థులకు యొక్క మా ఎగ్జామ్ ఫీజు కట్టినాం. అనేక స్కూల్స్లో వాటర్ ప్లాంట్స్ కట్టించినాం, టాయిలెట్స్ కట్టించినాం, బెంచ్లు ఇచ్చినాం, ల్యాబ్ మన ట్యా మన కంప్యూటర్స్ ఇచ్చినాము, ల్యాప్టాప్స్ ఇచ్చినాము. ఇట్లా అనేక రకాల సదుపాయాలు విద్యాపరంగా మనం కల్పిస్తున్నాం. మరి వైద్యపరంగా కూడా మనం కల్పించాల ఉద్దేశంతో మనం ఈసారి వేములవాడ మొన్ననే ప్రారంభోత్సవం చేసినాం. వేములవాడ, హుజూరాబాద్, జమ్మికుంట, హుస్నాబాద్ ఈ సంబంధించి మనం దాదాపు ఐదు కోట్లకు పైగా నిధులతోని, సిఎస్ఆర్ నిధులతోని, ఎన్ఎండిసి వారి యొక్క సహకారంతో వారు కోరిన వెంటనే నిధులు ఇవ్వడము, ఇవాళ ఇవాళ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి వాళ్ళు నిధులు ఇవ్వడం చాలా సంతోషం. వారు కూడా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ తరపున ఎన్ఎండిసి వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలా జమ్మికుంటకు సంబంధించి దాదాపు కోటి రూపాయల విలువ చేసిన equipments, E C G machine, ultrasound scanning machine, autoclave operation theatre కోసం పెద్దది అది, డయాథర్మీ మిషన్, దాంతోపాటు అనస్థీషియా మిషన్, ఎమర్జెన్సీ రికవరీ సంబంధించి దా మిషన్, దాంతోపాటు సిరంజి పంపు, ఇట్లా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇది పోస్ట్ మార్టం రూమ్ కూడా చాలా శిథిలావస్థ ఉన్నది, దాన్ని ఒక రిపేర్ చేయించాలని చెప్పన్నారు. దాన్ని కూడా ఇప్పుడే ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ లోపల దాన్ని కూడా పూర్తిగా రిపేర్ చేయిస్తాం. ఫ్రీజర్ కూడా ఇస్తాం మనం. ఫ్రీజర్ లేదు ఇక్కడ చాలా ఇబ్బంది వస్తుంటే ఫ్రీజర్ కూడా మనం ఇస్తాం. ఫ్రీజర్ కూడా ఇప్పుడు ఎక్స్రే మిషన్ కూడా లేదని చెప్పన్నారు, ఈరోజు చెప్పారు. ఎక్స్రే మిషన్తో పాటు ఇంకా మూడు నాలుగు ఎక్విప్మెంట్స్ ఇస్తే మా ఫుల్ ఫ్లెడ్జ్ హాస్పిటల్ అయిపోతుంది సార్ అంటే అవి కూడా వెంటనే నా ఎంపీ నిధుల నుంచి ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. పూర్తి ఎక్విప్మెంట్స్ ఇవాళ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నాయి. హాస్పిటల్ యొక్క డాక్టర్లకు సూపరింటెండెంట్ గారు కూడా చెప్పింది నేను, మీరు అడిగినా ఇచ్చిన ఇండోర్ లేవు, ఇబ్బంది పడ్డారు, బయట హన్మకొండకు కరీంనగర్కు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా మీరు అడిగిన అన్నీ ఇచ్చిన కాబట్టి మీరు వెంటనే ఇప్పటి నుంచి సేవ చేసే ప్రయత్నం చేయండి. ఈ జమ్మికుంట నుంచి ఇంకోసారి కరీంనగర్ హాస్పిటల్కో ఇంకో హాస్పిటల్కు ఎవ్వరూ రెఫర్ చేసే పరిస్థితి రావద్దు.
ఏదైనా మిషన్ మీరు వాడుకోకుండా వేరే కాడ రిఫర్ చేస్తే ఆ మిషన్ వాపసు తీసుకుపోతారు. వేములవాడ అంబులెన్స్ ఇచ్చినా వాడుకోలే, వాపసు తీసుకొచ్చుకున్నాం. కరీంనగర్ హాస్పిటల్కు ఐసీయూ ఫెసిలిటీస్ దాదాపు అరవై లక్షల విలువ చేసే అంబులెన్స్ ఇచ్చిన నేను. అంబులెన్స్ అంటే ఏదో మా బుగ్గ కుయ్యి కుయ్యి అని కూడా వచ్చి పేషెంట్ వేసుకపోవడం కాదు, ఆ పేషెంట్ ప్రాణాలు కాపాడాలన్న ఆలోచన ఉంది కాబట్టి ఈ అరవై లక్షలు విలువ చేసే ఐసీయూ అంబులెన్స్ నేను కరీంనగర్కి ఇస్తే చాలా రోజులు వాడుకోలే. దాని మోడీ గారి ఫోటో ఉంటుందని చెప్పి వాడుకోలే, ఎవరి ఫోటో ఉంటుంది దాన్ని వాపసు తీసుకోవాలంటే మళ్ళీ వాడుకుంటున్నారు ఇప్పుడు దాన్ని. దాన్ని సిమెంట్ బస్తాలు, ఇసుక బస్తాలు వేసారు దానిలో. కాబట్టి వాళ్ళ అధికారులు కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, సేవ చేసే దృక్పథంతో సేవ చేసే ప్రయత్నం చేయండి. పేద ప్రజలు మిమ్మల్ని నమ్ముకొని వస్తారు, చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళకి ఏం లేవంటే ఏం చేయలేకపోయారు వాళ్ళు. ఇప్పుడు అన్ని ఇష్టం కాబట్టి మీరు బయటికి పంపే పేషెంట్ ఏ పేషెంట్ కూడా ఈ హాస్పిటల్కి వస్తే ధైర్యంగా చికి ట్రీట్మెంట్ చేసుకొని ఆరోగ్యవంతంగా బయటికి వెళ్ళేటువంటి భరోసా, విశ్వాసం ప్రజల్లో కూడా కల్పించాలి. అటువంటి వాతావరణం నిర్మాణం చేయాలని చెప్పి వారు కూడా ఇప్పుడు రివ్యూ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నింటిలో నెక్స్ట్ జమ్మికుంట, హుజూరాబాద్ టాప్ లెవెల్లో ఉండాలి. రివ్యూ చేస్తే జమ్మికుంట, హుజూరాబాద్ టాప్ రిజల్ట్స్ ఉండాలని చెప్పి వారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా జిద్దు కొద్దీ పనిచేయాలని చెప్పి ఒక కసితో కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లా పనిచేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.